నేను ఇలా ప్లాన్ చేసుకున్న మాకు మా వ్యక్తిగత జీవితాన్ని ఏదో ఒక రకంగా రాజకీయం చేయాలి ఈ మధ్య లడ్డూ వివాదం తీసుకొచ్చారు లడ్డూ వివాదం పైన సుప్రీంకోర్టు మాట చెప్పింది విలువైన మాట చెప్పింది మనకేమైనా ఇంగిత జ్ఞానం ఉంటే జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనం మాట్లాడాలన్నది సుప్రీంకోర్టు ఒక చంప చంపమే చర్చెట్టు వచ్చి చెప్పారు ఏంటది డోంట్ బ్రింగ్ డోంట్ మేక్ పొలిటికల్ డ్రామాస్ రాజకీయంగా డ్రామాస్ ఆడకండి దేవుణ్ణి మీ చే రాజకీయాల్లోకి తీసుకురాకండి అన్నారు బ్రహ్మాండమైన మాట అలా చెప్పారంటే సుప్రీంకోర్టు మనం ఎంత తప్పు చేస్తున్నాం అని అర్థం లడ్డు వివాదం ఓకే సుప్రీంకోర్టు కమిటీ వేశారు దానిపైన అదే వివాదం ఏంటన్న తేలుతుంది ఈలోగా మేము తిరుగుతుంటాం ఈమె వెళ్ళకూడదా ఎప్పుడు వెళ్తున్నాం కదా ఈమె గతంలో బ్రహ్మోత్సవాల్లో కోలాటం చేశారు బ్రహ్మోత్సవాలకు వెళ్ళినటువంటి అనుభవం చాలా సంవత్సరాలు నుంచింది ఈసారి అలాగే వెళ్ళాం బ్రహ్మోత్సవాలు అవుతున్నాయని దర్శనం చేసుకోవటానికి వెళ్ళేటప్పుడు మీరు ఒక్కసారి నేను టీటీడీ వారికి కానీ విమర్శకులకు గాని కొన్ని ఛానల్స్ లో చేస్తున్నటువంటి విమర్శకులకు కానీ డిబేట్లలో మాట్లాడుతున్న వాళ్ళకి కానీ లేదా విశ్లేషకులు కూడా చాలా మంది మాట్లాడు అందరికీ నేను ఒకటే చెప్తున్నాను మీకు దమ్ముంటే నేను టీటీడీలో ఉదయం ఐదున్నరకి ఐదుకి ఐదు గంటలకు అడుగు పెట్టాను ఏడో తారీఖు ఎనిమిదికి ఏడున్నర కల్లా మా దర్శనం అయిపోయింది వెళ్ళిపోయాం అలాగే సాయంత్రం నాలుగు గంటలకి మళ్ళీ బ్రహ్మోత్సవాల సందర్భంలో మాడ వీధులు నాలుగు కూడా నడుచుకుంటా స్వామివారు ఇంకా మరో ఆరు గంటలకు వస్తారు పురవీధుల్లోకి ఆ వీధుల్లోకి వచ్చేటప్పుడు మనం ముందుగానే ఒకసారి స్వామి గారిని ప్రదక్షిణ చేసుకుందామని చెప్పి ఆలయ చుట్టూ ప్రదక్షిణ చేసుకుందాం అని మాడ వీధిలో ఎక్కడో మెట్ల మీద జనంతోనే కలిసి కూర్చుందామని ఉత్తర మాడ వీధిలో ప్లేస్ ఎంచుకొని అక్కడ మేము కూర్చున్నాను నేను ఆ కూర్చునే దానిలో నేను వెళ్తుండేటప్పుడు తను వస్తుండేటప్పుడు చాలామంది ఎవరికి వాళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారు ఆలయాన్ని ఉద్దేశించి అలంకరణను ఉద్దేశించి స్వామివార్తాలకు ఆలయాన్ని ఉద్దేశించి తీసుకుంటున్నారు అలాగే మేము మా ఆయనకున్న వాళ్ళు కూడా ఎవరు తీసుకుని ఉండొచ్చు అలా నడుచుకుంటే వెళ్ళిపోయి మీడియా వాళ్ళు వెంట పడుతూనే ఉన్నారు ఎందుకబ్బా ఏంటి ఇక్కడ ఏం జరుగుతుందని ఏమనంటే కొంచెం ప్రశాంతంగా దేవుడి కోసం వచ్చాం కదా అని ఆయన చెప్పినప్పుడు కూడా వెళ్ళాల ఇవి కూడా వెళ్తుంటే మా వివాహ వివాహ విషయాలు అడగటం ఇది దేవాలయం ఇక్కడ మాట్లాడకూడదు ఇక్కడ ఇది సందర్భం కాదని ఓవరల్గా చాలాసార్లు చెప్పాం ఆయన గుచ్చి గుచ్చి మరి ప్రశ్నిస్తుండడంతో వివాదం కోర్టులో ఉంది కాబట్టి కోర్టులో తేలిన తర్వాత మా వివా మా వివరణ ఉంటుంది అని నేను చెప్పడం జరిగింది తను అదే చెప్పడం జరిగింది ఇలా ఒక డీఎస్పీ గారు అంశం ఒక డీఎస్పీ గారు వచ్చి మీరు ఇలా వాళ్ళకి అరెస్ట్ చేయకూడదని మీడియాను ఆయన పంపించారు ఆయన పంపించేసి మీరు ఇక్కడ కూర్చుంటున్నారు సార్ అని మా ఇద్దరికి చెప్పారు దర్శనం అయిన తర్వాత మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పారు ఆ విధంగా మేము కూర్చున్నాం నేననేది అంటే ఉదయం ఐదు నుంచి ఏడున్నర ఎనిమిది వరకు ఉన్నాను అలాగే సాయంత్రం నాలుగు నుంచి ఇంచుమించు రాత్రి ఏడున్నర ఎనిమిది వరకు ఉన్నాను ఒకసారి టీటీడీ వారి దగ్గర క్లిప్పింగ్స్ ఉంటాయి వీడియో సర్వేలెన్స్ కెమెరాస్ ఉంటాయి అవి రప్పించుకోండి ఆ ఛానల్స్ వాళ్ళు విశ్లేషకులు అందరూ రప్పించుకోండి ఆర్టీఐ ద్వారా పెట్టుకోండి అక్కడ ఎక్కడైనా సరే మేము రీల్స్ తీసినట్టు కానీ అపచారం చేసినట్టు కానీ ప్రీ వెడ్డింగ్ షూట్ చేసినట్టు కాని మేము బ్లూ షర్ట్ రెడ్ మీ మేమిద్దరం ఫోటోలు తీసుకున్నట్టు కాని ఆలయ ప్రాంగణంలో ఒక్కటంటే ఒక్కటి ఉంటే ఏ శిక్షకైనా మేము రి అదే కదా మేము చెప్తున్నాం మీరే అన్నారు కదా ఇక్కడ ఏం తింటున్నాం ఏం చేస్తున్నావు కారు ఎక్కామా కారు దిగామా ఎందుకండి ఇవన్నీ దువాడ శ్రీనివాస్గా మీకు టార్గెట్ ఉంటే కూటమి పార్టీకి కానీ కూటమి పార్టీలకు కానీ లేకపోతే నేనంటే పడని వ్యక్తులకు కానీ ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నాను ఎమ్మెల్సీగా కూడా ఉన్నాం నేనేమైనా అవినీతి చేశానా దోపిడీలు చేశానా భూకబ్జాలు చేశానా అధికార దుర్వినియోగం చేశానా లంచం తీసుకున్నానా తీయండి తీసి నా పైన కేసులు కట్టండి నన్ను జైల్లో పెట్టండి నేను నేను చేసిన నేరాలన్నీ ప్రజలకు తెలియజేయండి ఇది అంటే ఇది సిద్ధాంతపరంగా ప్రతిపక్షాన్ని ఎదుర్కోవడం అంటే అంతేగాని నేను తిరుపు తెలితే మీకు వచ్చిన నష్టం ఏంటండి గతంలో మీరు మాట్లాడే మాటలు అంటే అధికారంలో ఉన్నప్పుడు కొన్ని మాట్లాడారు కొంతమంది అంటే ఇది మూడు పెళ్ళిల గురించే మాట్లాడారు సో అప్పుడు మీరు ఆడే మాటలు ఇప్పుడు మీరు చేస్తున్న పనులకి వాళ్ళు అలా నెగిటివ్గా చేస్తున్నారు అనుకోవచ్చు కదా చెయ్యొచ్చు చేయొచ్చు తప్పేం లేదు నేను పవన్ కళ్యాణ్ అనేటటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర చరిత్రలో నాకు తెలిసి రెండు రాష్ట్రాల్లో కూడా విమర్శలు అనేది ఘాటుగా విమర్శించడం అనేది ఆయనే ప్రారంభించారు నాకు తెలి నేను ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను రెండు వేల సంవత్సరం నుంచి ఉన్నాను రెండు వేల ఎనిమిది నుంచి పవన్ కళ్యాణ్ని మనం రాజకీయాల్లో చూసాం ఆయన రెండు వేల పద్నాలుగు అని చెప్తారు కాదు రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిదిలో నేను పిఆర్పిలో ఉన్నాను రాజ్యంలో నేను పాదయాత్ర చేసేటప్పుడు చిరంజీవి గారి పిలుపు మేరకు నేను వెళ్ళాను చిరంజీవి గారు నైస్ జెంటల్ మ్యాన్ వెరీ నైస్ జెంటల్ మ్యాన్ చిరంజీవి గారు నేను ఎప్పుడు ఆయన గౌరవిస్తాను వెళ్ళిన రోజు నుంచి పార్టీ కాంగ్రెస్ పార్టీలో కలిపే వరకు చాలా గౌరవంగా చాలా విలువనిచ్చి నాకు చూశారు టికెట్ ఇచ్చారు నేను ఓడిపోయిన తర్వాత కూడా నా మీద గెలిచిన వ్యక్తి మరణిస్తే ఆ పది ఆ నెల రోజుల్లో ఎన్నికలు వచ్చేటప్పుడు స్వయంగా చిరంజీవి గారు వచ్చి దగ్గరుండి నా చేత నామినేషన్ వేయించారు ఆ కుటుంబంతో నాకు సత్సంబంధం ఉంది ఆ కుటుంబంతో నాకు కొన్ని అనుభవాలు ఉన్నాయి జనసేన కార్యకర్తలు ఈ జనరేషన్కి చెందిన వాళ్ళు బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారు మీరందరూ రెండు వేల పద్నాలుగు నుంచి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నారు అసలు పవన్ కళ్యాణ్ అనేటటువంటి ఒక బ్రాంచ్కి ఒక మహావృక్షం ఎవరంటే చిరంజీవి గారు చిరంజీవి గారిని ఎవరు మర్చిపోకూడదు చిరంజీవి గారు ఈజ్ ద ఒక ఒక లెజెండ్ లెజెండరీ పర్సనాలిటీ అలాంటి మహావృక్షం నుంచి వచ్చిన వాళ్ళే బ్రాంచెస్ ఇవన్నీ రెండు వేల పది పద్నాలుగు నుంచి మాట్లాడతారేంటి మేము జనసేన మేము పవన్ కళ్యాణ్ ఏంటబ్బా రెండు వేల ఎనిమిది నుంచి నేను ఉన్నానబ్బా చిరంజీవి గారితో రెండు వేల ఎనిమిది నుంచి ట్రావెల్ చేశాను ఆయన కాంగ్రెస్ పార్టీలో కలిపేసినప్పుడు అప్పటికే నేను మాది కాంగ్రెస్ అక్క యాక్చువల్గా నా లైఫ్ నా కాంగ్రెస్ అలాంటిది కాంగ్రెస్లో కొన్ని కారణాల నాకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ధర్మాన ప్రసాద్ రావు గారి నిర్ణయంకి వ్యతిరేకంగా నేను పనిచేశానని నాకు పార్టీ నుంచి సస్పెండ్ చేశాను అప్పుడు నేను జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ సస్పెండ్ చేసిన కారణంగా ఆ పార్టీకి నేను దూరం అవ్వాల్సి వచ్చింది ఆ తర్వాత నేను పాదయాత్ర చేశాను కాన్స్టిట్యున్సీలో చిరంజీవి గారు నన్ను పిలవటం జరిగింది చిరంజీవి గారితో ఉన్నాను చిరంజీవి గారి పార్టీని కాంగ్రెస్లోనే కలిపేస్తుంటే నేను కాంగ్రెస్లోకి వెళ్ళలేని పరిస్థితి ఎందుకంటే గతంలో కాంగ్రెస్ నుంచి నాకు ఇబ్బంది వచ్చింది కాబట్టి ఆ లీడర్స్తో ఇబ్బంది వచ్చింది కాబట్టి నేను వెళ్ళలేని పరిస్థితి ఆ పరిస్థితుల్లో నేను ఇండిపెండెంట్గా ఉండిపోయాను ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి రావడం పార్టీ పెట్టడం రాజశేఖర రెడ్డి గారు మరణానంతరం మళ్ళీ పాతగా ఏ రాజశేఖర రెడ్డి గారు అయితే నాకు జిల్లాకు పరిచయం చేశారు దువాడ శ్రీనివాస్ అని జిల్లాకు పరిచయం చేసిందే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయనతో నేను అత్యంత అనుచరుడిగా ఉండేవాడిని ఆయన ఆశస్సులతోనే ఇలా ఈ స్థాయికి వచ్చి నేను కొడుకు కుమారుడి జగన్మోహన్ రెడ్డి గారితో కూడా ఇప్పుడు కంటిన్యూస్గా అదే ఒక గొప్పగా వ్యక్తిగా మా నాకు ఒక దైవంగా నేను భావిస్తూ జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటున్నాను అంతేగాని నేను ఏంటంటే సార్ ఇంత రాజకీయ జీవితంలో ఇది నా పర్సనల్ ఇష్యూ నా పర్సనల్ ఇష్యూని అలా పౌరుషంగా మాట్లాడి అలవాటు ఉన్న పవన్ కళ్యాణ్ గారు మంత్రులకు చెప్పులు చూపించడం చెప్పించుకుంటానని చెయ్యిందని చేస్తా దగ్గరకు వస్తే కొట్టేస్తానని నాకు ఆయన అన్న మాటలు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వెంత నీ స్థాయి ఎంత అనటం ఇవి నాకు చాలా కోపం తెచ్చి జగన్మోహన్ రెడ్డి గారు నా వ్యక్తిగతంగా నా కోపం వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతాను నా తట్టుకోలేక చాలా గట్టిగా కౌంటర్స్ ఇచ్చాను గట్టిగా ఇచ్చాను ఇస్తాను కూడా అప్పుడు ఇవ్వటమే కాదు ఇప్పుడు ఇస్తాను సిద్ధాంతపరంగా ఇస్తాను సిద్ధాంతపరంగా మాట్లాడి మాట్లాడతాను రాజకీయంగా మాత్రం మాట్లాడతాను వ్యక్తిగతంగా నేను పోను ఆ దశలో మీలాగే ఒక విలేకరు నన్ను అడిగారు ఇలాగా పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళ గురించి మాట్లాడతారు కరెక్ట్ కాదు నేను అన్నాను ఆ రోజు ఎస్ అదే మనిషి ఇప్పుడు నాకు మీరు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే మీరు ఆ రోజు పవన్ కళ్యాణ్ విమర్శించారు కదా ఇప్పుడు నేపథ్యం నాకున్న పరిస్థితులు నాకున్న నేపథ్యం నాకున్న కుటుంబ గొడవలు ఇవన్నీ పోసుకొచ్చినట్టు ప్రతి ఒక్కరికి చెప్పాను అందరికీ తెలిసిందే మీకు తెలిసిందే ఆ కుటుంబ నేపథ్యంలో మాకు వచ్చిన గొడవల వల్ల మేము ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది న్యాయపరంగా మేము తీసుకున్న నిర్ణయం నేరం కాకపోయినప్పటికీ సంఘపరంగా ఇది తప్పేని తప్పని పరిస్థితుల్లో మేము తప్పు చేయాల్సి వచ్చింది మమ్మల్ని క్షమించండి అని ప్రజలను కోరుకోవటం జరిగింది ఈ పరిస్థితుల్లో మరి మీరు చేసిన తప్పు కాదా ఓకే పవన్ కళ్యాణ్ చేసిన నేను చేసిన తప్పే ఎవరు చేసినా ఇది తప్పే నేను నిర్భయంగా చెప్తున్నాను తప్పు చేశాను కాబట్టి ఈ తప్పుని సమాజంలో మేము తప్పుగానే మిగిలిపోతుంది కాబట్టి దీన్ని వ్యక్తిగతాలకు ఎవరు వెళ్ళకండి జనసేన కార్యకర్తలకు కానీ ఎవరికే నేను కోరేద్దే మీరు వ్యక్తిగతంగా వెళ్ళి లేనిపోని ట్రోల్స్ చేసి ఇష్టానుసారంగా నేను ఒక మీరు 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 ఈ వీడియో మీరు పెడతారు మీరు చూడండి కింద వచ్చేవన్నీ జనసేన బ్యాచ్ టీడీపీ బ్యాచ్ నుంచి ఐటీడీపీ నుంచి వస్తున్నాయి అప్పుడు వాళ్ళకి నేను ఖండన ఇవ్వాలి కదా నేను ఖండించాలి కదా ఎలా ఊరుకుంటాను ఖండించకుండా ఖండిస్తాను నేను ఇది ఈ మాటలు అంటుంది ఎవరైతే నన్ను విమర్శించారో ఎవరైతే విశ్లేషకుల పేరుతో చెప్పుకొని ఇష్టానుసారంగా చెప్పేస్తున్నారో వాళ్ళ సొంతానికి ఏ ఛానల్స్లో అయితే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళకి సమాధానంగా ఇది నేను చెప్పాను కాబట్టి పర్సనల్ ఇష్యూస్కి ఇంకొద్దు వ్యక్తి అంటే ఉన్నాయి తనకి ఎవరు కౌంటర్ ఇస్తే వాళ్ళకి రీకౌంటర్ ఇస్తారు ఇవన్నీ అందరికీ తెలిసిందే బట్ ఈ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి చూసుకుంటే ఇలాంటిది అంటే మాదిరి ఒక వ్యక్తి వల్ల మీకు ఇలాంటి ఇష్యూ వస్తుంది లేకపోతే ఇలాంటి ట్రోల్స్ వస్తాయని ఎప్పుడైనా అనుకున్నారా లేకపోతే మళ్ళీ మనకి ఎందుకు ఈ ట్రోల్స్ సో అని సైడ్ అవుదాం అని ఎప్పుడైనా అనిపించిందా సార్ నేను ఒక నిర్ణయం తీసుకున్నప్పుడే ట్రోల్స్ గురించో విమర్శల గురించో ఆలోచించే తీర్మానం కాదు ఒక నిర్ణయం మనకి ఫస్ట్ మనిషికి ఈ భూమి మీద వ్యక్తిగతం ఉంటుంది వ్యక్తిగతంగా నేను ఎలా ఉండాలి ఎందుకంటే ఎవరైనా ఎంతకాలం ఉంటాం పుట్టిన కొద్ది రోజుల తర్వాత అందరం పోతాం పోయే ఈ టైంలో ఎలా ఉండాలనేది నిర్ణయం తీసుకుంటాం ఆ నిర్ణయంలో భాగంగా నేను తీసుకున్న నిర్ణయం ఒకవేళ కరెక్ట్ కాదని ట్రూల్స్ వస్తే అది సమాజం వాళ్ళ విమర్శకుల తలక బాధ దానికి నేను తలంచి దానికి నేను భయపడి ఆ విమర్శలకు భయపడి నేను తలొగ్గే పరిస్థితి లేదు నా నిర్ణయం ఇది నా కుటుంబ పరిస్థితి ఇవి నా వ్యక్తిగత పరిస్థితి ఇవి ఈ పరిస్థితులు బట్టి నేను ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది స్పష్టంగా తెలియజేశాను అందుకే చెప్తున్నాను నేను చొక్కా విప్పాను కాబట్టి నా కుటుంబలు ఏంటో అందరికీ తెలిసే నన్ను విమర్శించేవాడు ఆ వంశీ ఉన్నాడు మహాచానల్ వాడు ఏదో చిన్నప్పటి నుంచి ఒక దైవాంశ సంభూతుళ్ళ స్వర్గం నుంచి దిగొచ్చినట్టు భూమి మీద ఏ నేరము చేయినట్టు మాట్లాడతాడు ఒకసారి వంశీ చరిత్ర తీన వంశీ గీరోజు చెప్తున్నాను మీ ఛానల్లో మరి మీకు చెప్పచ్చో లేదో నేను చెప్పాల్సింది చెప్తున్నాను వంశీ నువ్వు ఇలాగే మాట్లాడాలనుకుంటే నీ చరిత్ర తీసి నేను ఓపెన్ అయిపోతాను ఎక్కడికైనా రా అని నాకు సవాల్ చేస్తున్నాడు నువ్వు ఎక్కడికి నువ్వు ఎక్కడికైనా నేను రెడీ అంటున్నాడు ఒక మీ ఒక మీడియాలో ఉన్నటువంటి వ్యక్తివి నువ్వు ఒక సవాల్ చేస్తున్నావు అంటే నీ ఎంత నీచ సంస్కృతి నీవు మాకంటావే మేము మాట్లాడితే మాకు వెంటనే కామెంట్ చేస్తారు మరి నువ్వేలా అంటున్నావు నీ నీ చేతిలో మహాఛానల్ ఉందని అందులో పెట్టి నన్ను ఛాలెంజ్ ఇస్తావా ఓకే ఏ ప్రాణాలకే భయపడినటువంటి వ్యక్తిని నేను పోలీస్ తూటాలకు వెళ్ళి ఎదురుకెళ్ళి ఉద్యమాలు చేసిన ఆఫ్టర్ ఆల్ వంశీ లాంటి నేను ఖాతరు చేస్తానా వంశీ నిన్ను నేను విమర్శించాను మీడియా కాదు వంశీకి ఏదైనా ఈ కౌంటర్ ఇస్తుంది వంశీ ఆయనేమంటాడు మీడియా అంటే ఆయనకి చూపు మీడియాని విమర్శిస్తావు నువ్వెవడవు నువ్వు యు రిప్రజెంటేటివ్ ఫర్ ఎంటైర్ మీడియా ఇన్ ద నేషన్ ఆర్ స్టేట్ నువ్వేమైనా నీ పేరు చెబుతుంది మీడియాకి నువ్వు రిప్రజెంటేటివా నువ్వెవరువా ఒక ఛానల్లో నువ్వు ఉన్నావు నువ్వు మీడియాని ఎత్తుకెళ్ళిపోతావు అంటే మీడియా అంటే మా గౌరవం మీడియా అంటే మేము చాలా చిన్నప్పటి నుంచి నేను మీడియాని నా రాజకీయ జీవితంతో సమానంగా నేను అందరినీ గౌరవంగా కలుపుకొని వెళ్ళేవాళ్ళం నేను ఎక్కువ కాలం మీడియా పీపుల్స్ ఇదే తిరుపతి వెళ్ళానంటే ఇష్టాను సార్ దరిద్రం చేశానండి తిరుపతిలో నేను ఒబ్బా వచ్చాడండి ఈ సంస్కారవంతుడు ఈ నీతివంతుడు ఈ బాబా గారు వచ్చారు బాబా స్వర్గం నుంచి దిగి వచ్చిన బాబా వంశీ నేను దరి ఏంటి దరిద్రం రెడీ కదా నీ దరిద్రం చెప్పమంటాడా వంశీ చెప్ప చెప్పు నువ్వు సవాల్ చెయ్యి నెక్స్ట్ మా ఛానల్లో రేపు నీ చరిత్ర తిప్పేస్తాను చూద్దాం అప్పుడు నువ్వెంత నేను వస్తా నీ స్టూడియో దగ్గర నిలబెడతా నువ్వేంటి టైం చెప్పడం డేట్ చెప్పడం నీ స్టూడియో హైదరాబాద్ హైదరాబాద్లో వచ్చి అక్కడనే నిల్చుంటా ఖమాన్ ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు నువ్వాడ శ్రీనివాసాన్ని మర్చిపోకో నా జీవితంలో ఏదో వ్యక్తిగత కారణాలు ఉన్నాయి వ్యక్తిగత సమస్యల వల్ల నేను నిర్ణయం తీసుకున్నాను అందుకు నేను తలదంచాల్సి వస్తే ఇది తప్పు అని భావించే సమాజం తప్పు అని అడిగే ప్రజ సమాజానికి ఎస్ తప్పే నాకు తప్పలేదు నేను చేశానని వాళ్ళు క్షమాపణలు కోరుకుంటున్నాను నన్ను మన్నించమని ప్రజలకు కోరుకుంటున్నాను నువ్వెవరూ అయ్యా నన్ను ప్రశ్నించడానికి నన్ను ఛాలెంజ్ చేస్తావు ఎప్పుడు ఉంటావో చెప్పి నేను వస్తా స్టూడియో దగ్గర ఇది వంశీతో పాటు వంశీ ఇలా మాట్లాడే వాళ్ళందరికీ కొన్ని నేను ఇది తెలియజేస్తున్నాను మీరు దయచేసి నాతో మాట్లాడాలనుకుంటే నాకు ఈ జీవితం గురించి మాట్లాడండి వ్యక్తిగతానికి మాత్రం దయచేసి రావద్దు దీన్ని ఇంక ఇష్యూ చేయొద్దు ఇక్కడతో ఈ మ్యాటర్ క్లోజ్ చేద్దాం అంటే కొంతమంది ఏమంటున్నారంటే వివాళ సింహోత్సవం అనే ఒక వ్యక్తికి ప్రేమ ఉంది ఆస్తి ఉంది దాన్ని చూసి మాధవి గారు వచ్చారు సో కొంత టైం వచ్చిన తర్వాత ఈవిడ కూడా అర్థం వదిలేసి శ్రీనివాస్ అని చెప్పాలి నా దగ్గర నా దగ్గర ఏ ఆస్తి లేదు నేను ఇప్పుడు కుటుంబానికి నా ఆస్తులన్నీ రాసిచ్చేసాను మీకు తెలుసు ఒకసారి ఇల్లు ఇల్లు నేనే కట్టాను కానీ ఇల్లు కట్టక ముందు చెప్తాను ఇల్లు కట్టక ముందు ఎన్నికల్లో రకరకాలుగా ఒక ఆరు ఏడు ఎనిమిది నెలల్లో నాకు రెండు సంవత్సరాల నుంచి భోజనాలు అన్ని ఏర్పాటు చేసిన మాధురియే ఎన్నికల్లో కూడా చాలా ఖర్చు పెట్టారు ఈ ఇంటి నిర్మాణంలో కూడా కొంత అవసరమైతే ఖర్చు పెట్టారు ఈ ఇంటి నిర్మాణం రిజిస్ట్రేషన్కి సంబంధించి అరవై లక్షలు పార్వతీస్తుంది గారు అనే వ్యక్తికి ఇవ్వాలి అంటే ఇంచుమించు మూడు మూడున్నర కోట్ల వరకు దీని మీద అప్పు ఉంది ఈ అప్పున్న పరిస్థితిలో నా వాణి వచ్చి ఇంటిని కూడా రాసిచ్చి అంటే రకరకాల భావలతో వచ్చారు ఆమె ఒకటి తండ్రి దగ్గరికి పిల్లలు వస్తే డోర్ తీయడ రెండో రోజు వచ్చి ఆమె తలుపులు విరగొట్టి బ్లేడ్స్ పెట్టి కట్ చేసి ఎంటర్ అవ్వాలని చూశారు నాలుగో రోజు నువ్వు ఇక్కడ టెక్కల్లో ఉండొద్దు ఐదో రోజు నువ్వు ఎమ్మెల్సీగా రాజీనామా చేయి ఆరో రోజు పార్టీ ఇతను సస్పెండ్ చేయాలి ఏడో రోజు కలిసి ఉంటాం ఎనిమిదో రోజేమో మళ్ళీ ఇష్టానుసారంగా నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి వీల్లేదు టెక్కల్లో ఉండటానికి లేదు ఇలాంటి వాదనలతో వచ్చి ఇల్లు కూడా ఆమె తీసుకోవాలని చూస్తే నేను ఒకటే చెప్పాను అన్ని ఆస్తులు రాసిస్తాను ఇల్లు ఒక్కటి మాత్రం రాయలేను నా తదనంతరం వరకు ఉండండి ఆ తదనంతరం మీకే వస్తుందని చెప్పాను అది వినిపించుకోకుండా ఇప్పుడే రాయాలని అల్లరి పెట్టేటప్పుడు మరొక వైపు అప్పులు ఉన్నాయి ఈ అప్పులను ఎలా క్లియర్ చేస్తాను అందుకు తప్పని పరిస్థితిలో మాదిరికాయలు రాసేస్తాను అప్పులన్నీ ఆర్థిక ఇప్పుడు ఏదైతే రికవరీ అవగా ఉందో ఇంకా పార్వతి ఇంక డబ్బులు ఇవ్వాలి అరవై లక్షలు ఇవన్నీ పోతే ఏం వస్తుందండి ఇది ఫినిష్డ్ బిల్డింగ్ కాదు ఇంకా అండర్ కన్స్ట్రక్టెడ్ అంత నాలుగు కోట్లు తన పేరు తన చేస్తాను ఓకే పిల్లలకి ఫ్యామిలీకి ఆస్తులు రాస్తాను తినికి ఇప్పుడు రసనీఖర్ ఏముంది ఇప్పుడు మీ కెమెరా ముందు దువాడ ఉంది జీరో బిగ్ జీరో ఇప్పుడు బ్లాక్ మెయిల్ చేయాల్సిన అవసరం ఏమి ఉంటది బ్లాక్ మెయిల్ బ్లాక్మెయిల్ చేయాలను ఆమె మెయిల్ చేస్తే

అంటే వీడియోస్ అనేది చేసే పనులు అవ్వచ్చు మీరు చూపించే ప్రేమ అంటే దువారా శ్రీనివాసరావు మీరు చూపించే ప్రేమ వాళ్ళకి నచ్చట్లేదు అంటారా అంతే మేబీ అంతా ఉండొచ్చు నచ్చకపోవచ్చు శ్రీనివాస్ గారి మీద ఎనిమిటి అవ్వచ్చు రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాంటి నీచమైన పదజాలం అంతా ఇలా ట్రోల్ చేయొచ్చు అంతే అంతకుమించి ఏమి ఉంటుంది జలసే ఇక్కడ జలస ఒకటే ఉంటుంది ఇంకోటి మీరు చెప్పారు నాకు ఫస్ట్ దేవుడు అంటే అంత ఇష్టమో జగన్మోహన్ రెడ్డి గారు అండ్ గారు అంటే అంత ఇష్టం అని సార్ అవును అంటే ఏంటి మీరు అంత ఇష్టం రావడానికి ఏం చేశారు ఆయన ఎందుకంటే ఆయన ఇప్పుడు చెప్తున్న మాటల్లో నేను ఏం చేయలేదు ఇప్పటి వరకు ఆవిడకి లో ఇవ్వడే పెట్టింది అంటున్నారు నాకేం చేతికల్లదండి వాళ్ళు పేద ప్రజలు ప్రజలకి వాళ్ళు ఆలోచించే విధానం వాళ్ళకి వాళ్ళు చూపించే విధానం అవి అవి చూసి ఇన్స్పైర్ అయ్యే చాలా పెద్ద పెద్ద నాయకులు చేశారు కదా మీరు కరెక్ట్ని చూశాను కదా అంటే దగ్గర ఉండడం వల్ల దగ్గర దగ్గర అవ్వలేదు మీరు అభిమానించి దేవుడు ఎందుకు అభిమానిస్తారంటే నేను చెప్తున్నాను దేవుడికి అభిమానిస్తారంటే క్వాలిటీస్ క్వాలిటీస్ చూసి నచ్చని చెప్తున్నాను దేవుడికి అభిమానించే వ్యక్తి ఇప్పుడు భర్తగా స్వీకరించాలనుకుంటారు అది కరెక్ట్ కరెక్ట్ అంటే మీ కాలి చెప్పాను కదా మా పరిస్థితులు మా పరిస్థితులు అలా మమ్మల్ని దగ్గర చేసే

ఇంకా ఎన్ని రోజులైనా ఎందుకు మీకు తెలియకపోవచ్చు మా నియోజకవర్గం అంతా తెలుసు టూ ఇయర్స్ నుంచి ఆమె ఏం చేసిందో ఏం చేయడం వల్ల మేమే దగ్గర అనేది అందరికి తెలుసు మీకు ఈ రెండు నెలల నుంచి మీ మీడియాకి మిగతా స్టేట్ ఈ రెండు స్టేట్ల ప్రజలకి ఈ మధ్యన తెలిసింది అంతేగాని ఇది టూ ఇయర్స్ నుంచి నడుస్తున్న వ్యవహారం అది కూడా ఆమె డైవర్స్ కావాలి సెటిల్మెంట్ కావాలనుకున్న తర్వాత ఒక తోడు కావాలని దగ్గర అంతే అంతేగాని ఎవరికి అన్యాయం చేసి ఎవరికి ఆ దీంట్లో మా వల్ల ఎవరికి అన్యాయం జరగలేదు జనరల్గా ట్వంటీ ట్వంటీ ఎలా ఉందంటే ఇప్పుడు అంటే ఈ పర్టికులర్గా ట్వంటీ ఇయర్స్ తర్వాత నుండి లవ్ అనేది సిన్సియర్గా ఉండే లవ్ అనేది అక్కడ కనిపించలేదు మనకు తెలుసు అంటే యంగ్స్టర్ స్టూడెంట్స్ అవ్వచ్చు ఎవరం బట్ మీ ఇద్దరు బాబింగ్ చూసుకుంటే ఆయన మీ మీద చూపించే ప్రేమ కావచ్చు మీరు ఆయన మీద చూపించే కేర్ కావచ్చు ఏదో సిక్స్టీన్ ఆ టైంలో ఉన్నప్పటికి అనిపిస్తుంది ఎలా అసలు కనెక్ట్ అయ్యారు మీ ఇద్దరుగా బంధం అసలు అదో ఏంటిది అట్రాక్షన్ అని చెప్పుకోవడానికి ఇంట్రెస్ట్ అని నేను చిన్న పిల్లలం కాదు హాస్పిటల్ అంటే ఎక్కువ తనకి డబ్బు నేను చిన్న పిల్లలం కాదు మామా ఇద్దరి మధ్యన ఉన్న ప్రేమ గాని బంధం గాని చాలా పవిత్రమైనది చాలా స్వచ్ఛమైనవి అంటే సో ఈ ప్రేమను ఏ విధంగా చూసుకోవచ్చు మనం అంటే స్వచ్ఛమైన ప్రేమ లాగే చూసుకోవచ్చా అంటే స్వచ్ఛమైన మాత్రమే అదే ఎక్కడ తప్పు పడతారంటే నాకు అయింది కానీ తప్పు పట్టే అవకాశం సొసైటీకి మనసులు అలా కలిపి ఏదో ఒక బాండింగ్ గత జన్మలో లింక్ ఏదైనా ఉండకపోతే ఇవన్నీ జరుగుతాయి నేను కర్మ ఫలితమే అంటాం కదా మనం చేసే ప్రతి అడుగు కూడా కర్మ సిద్ధాంతమే నేను కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను జనరల్ గా సార్ అంటే ఇలాంటి వర్డ్స్ మాట్లాడచ్చు లేదో కానీ అంటే ఉంటే ఇది ఏదో ఒక ఫిజికల్ రిలేషన్షిప్ కోసం ఇలా అంటారు సార్ అంటే ఈ ఏంటంటే ఇప్పుడు మీరు అన్ని చూసేశారు ప్రపంచం మొత్తం చూసేసారు ఫిజికల్ కావాలంటే మీ చుట్టూ అంతా ఉంటది బట్ ఈ టైంలో మీకు వచ్చిందంటే నాకు అవసరం లేదు ఆమెకి ఉండి హోదా ఉండి అన్ని ఉండి ఆమెకి అవసరం లేదు నాతో ఉండాల్సిన దయచేసి అందరూ అర్థం చేసుకోవచ్చు ఏదో ఫిజికల్ రిలేషన్ కోసమే అనుకుంటే ఇలా ఉండాల్సిన అవసరం లేదు ఎలా అయినా ఉండొచ్చు కానీ అలా అని నేను నా జీవితంలో ఎవ్వరూ మహిళలు నా దగ్గర రాలేరా నాకు ఎంతమంది స్నేహితులు లేరా ఎంతమంది పరిచయాలు లేవా ఎప్పుడు అలాంటి మచ్చలేదు నా పైన దువాడ శ్రీనివాస్ పలానా మహిళతో ఇలా బిహేవ్ చేస్తారని ఒక మహిళనే చెప్పొచ్చు లేకపోతే ఒక అపవాదనే ఉండొచ్చు అది ఎక్కడ మీరు టెక్కలు మొత్తం తిరగండి అంటే అంతే వేలా విశేషం విధివాత అది ఆ రకంగా రావాల్సిన పరిస్థితి వచ్చింది ఏంటో ఇదంతా దైవలీ ఇంకోటి సార్ ఇప్పుడు మనకి వెంకటేశ్వర స్వామి నమ్ముతారు వెంకన్నీ స్వామి అంత నిజమైన ప్రేమ ఈ ఏజ్ లోనే ఉంటుంది ఇంతకు ముందు ఉన్నది నిజమైన ప్రేమ కానీ మరి సార్ చూసుకుంటే ఎక్కడ ఎన్ని ఇంటర్వ్యూలో చూసినా చిన్నపిల్ల సార్ చిన్నపిల్ల సార్ అంటారు సో ఎందుకు అంత నా యాభై ముప్పై తనకి నేను చిన్న పిల్ల అనిపిస్తున్నా నేను చిన్నపిల్లను ఇప్పుడు నాకు యాభై ఐదు సంవత్సరాల వయసులో ఇక్కడ రానున్నటువంటి ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాను ఓకే బీపీలు షుగర్లు ఏ డిసీజ్ లేదు అదే నా క్వశ్చన్ కూడా అదే సార్ యాక్చువల్లీ అంటే ఇప్పటి వరకు ఏంటంటే మనం ట్వంటీ నుండి టూ ఫిఫ్టీ వరకు ఓకే ఎలాగైనా సాగిపోతుంది ఏ తిన్న అరిగిపోద్ది అంటే సో ఫిఫ్టీ తర్వాత ఉండేదంట పిట్కల్ టైం అనమాట సో సడన్ గా ఒక టైంలో ఏదైనా జరగకూడదు జరిగిన అలాంటి లో కూడా మీరు తోడు ఉంటారా ఎందుకంటే కెమెరాల గురించి అడుగుతున్నాను యా హండ్రెడ్ పర్సెంట్ అతనితో లైఫ్ లాంగ్ ఉంటాను అతనికి నచ్చినట్టు ఉంటాను అతనికి ఇలాగే కేరింగ్ గా చూసుకుంటాను హండ్రెడ్ పర్సెంట్ నా సపోర్ట్ అతనికి ఉంటుంది ఈ మధ్య తల్లి కన కన్న తల్లిదండ్రులని మనం చూసుకుంటే ఆ టైం లేదనో లేకపోతే ఇంకోటనో ఉద్దాసంలో వేసే ఆ మనసును చూసిన టైంలో మీకంటూ మనసుకు ఒక వ్యక్తి నచ్చాయని వచ్చి ఆయన మీరు మొత్తం అని వస్తున్నారు సో ఇది మీరు ఎలా ఉందంటే నాలుగు గోడల మధ్య లేదు సమాజం మొత్తం వెళ్ళిపోయింది కాబట్టి ఇక మీద ఏం జరిగినా మీ మీదే ఫోకస్ పెడతారు సో మీరు ఇంకా లైఫ్ లాంగ్ ఆయన చెయ్యి వదలకుండా ఉంటారా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు చెప్తున్నాను ఈ రోజు వరకు ఒక టాబ్లెట్ మింగాల్సిన అవసరం నాకు రావాలి అంటే హెల్త్ బాగుంది సో ఎన్నాళ్ళు భగవద్లో ఇస్తాడు ఈ ఊపిరి ఎన్నాళ్ళు ఇస్తాడు ఉన్నంత వరకు ఓకే ఏదైనా మనుషులే కదా అల్టిమేట్ గా ఏదో ఒక రోజు ప్రాబ్లం వస్తుంది ఆ ప్రాబ్లం వచ్చేటప్పుడు తనకు కష్టం నన్ను మోయటం కానీ నా నాకు అదే కదా నా అదృష్టం అంటున్నాను నన్ను ఎవరు చూస్తారు ఇప్పుడు సార్ డబ్బున్నా సరే ఎంత ఉన్నా సరే ఆఖరికి చూసేవాళ్ళు ఎవరు ఉండరు సార్ మనిషి అన్నాకు పోయినాక మనిషే అవసాన దృష్టిలో ఉండేటప్పుడు ఎవరు మన వైపు చూడరు ఒంటరిగా వస్తాం రాజేంద్ర ప్రసాద్ గారి పాటల ఒంటరిగానే పోతాం కానీ ఒంటరిగా వచ్చి ఒంటరిగా పోయే నీతో నేను ఉంటాను అని ఎవరైనా వ్యక్తి వస్తే అది భగవంతుడి తాలెక్క లేలే తప్ప అది అదృష్టమే మన గత జన్మలో చూసుకున్న అదృష్టమే అది మంచిగా చెడ పక్కన పెడితే ఇప్పుడు నా ఏజ్ లో నాతో ఉంటాను అని వచ్చే వాళ్ళు ఎవరు ఉంటారు ఇంకే నాతో పని చేయించుకున్న వాళ్ళు ఉంటారు నా దగ్గర మేలు పొందే వాళ్ళు ఉంటారు నిలబడేవారు ఎవరు ఉంటారు ఎంతో మందికి నేను హెల్ప్ చేశాను ఎంతమందికో ఈ చేతులతో ఈ పాతిక సంవత్సరాలు హెల్ప్ చేశాను వాళ్ళు ఎవరు లేరు ఇంకోటి సార్ మన అనుకునే వాళ్ళే ఇప్పుడు మనతో లేనప్పుడు ఎవరో ఏంటో తెలియని ఒక వ్యక్తి నీతో నేను ఉంటా జీవితాంతో ఉంటానని ఒక భరోసా వచ్చినప్పుడు అందుకే సినిమా తీస్తా ఉంటున్నారు ఇది ఒక మధ్యతరగతి కుటుంబీకుడు ఒక రాష్ట్ర స్థాయిలో ఒక ఎమ్మెల్సీ స్థాయికి ఉన్నత స్థాయికి రాజకీయంగా రావటం వ్యాపార రంగంలో ఉన్నత స్థాయికి రావటం ఎలా వచ్చాడు ఇది యువతకి చాలా అవసరమైంది రెండు ఇతను కుటుంబ నేపథ్యం ఏంటి ఎలా ఉంది కుటుంబంలో వచ్చిన ఇబ్బందులు ఏంటి కోణం ఈ ఆకరణలో యాభై ఐదు సంవత్సరాలు ప్రాముఖణం ఇవన్నీ కూడా కథ చాలా బాగుంది మేము దీన్ని తీస్తామని అనుకుంటున్నాను చాలా మంది వస్తున్నారు నేను చేస్తాను ఏమైనా కొట్టదు కదా అండ్ అంటే మాధురి గారు మీరు చూసుకుంటే స్టార్టింగ్ నుండి వెర్ ఎడ్యుకేడ్ అండ్ మీ ఫ్యామిలీ కూడా బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుంది సో ఇప్పుడు మీకంటూ అంటూ ఒక పిల్లలు ఆ ఫ్యామిలీ అయిన ఉండి తర్వాత కూడా ఒకరి మీద ఇష్టం వచ్చింది అది ఎందుకు వచ్చింది ఏంటనేది అది భగవంతుడు లేదు ఇలాంటి టైంలో మీరు కొన్ని ఫేస్ చేస్తారు అనమాట ఎలాంటి స్త్రీకి రాని కొన్ని డైలాగులు అవ్వచ్చు కొన్ని మాటలు అవ్వచ్చు మీ వరకు వస్తున్నాయి అనమాట మీకు అనిపించింది ఎప్పుడైనా అవసరం ఇది ఇంతమంది చేత నేను మాటలు కాయడం అని మనిషి కోసం పర్వాలేదు ఇవన్నీ ఫేస్ చేసినా అనిపించింది సరే హాట్ గోలే ఇస్తే ఎప్పుడు అబద్ధం చెప్పరు ఇంత మంది మీడియా ముందు ఇన్ని ఛానల్స్ ముందు మాట్లాడారు కదా ఏ ఒక్క రోజు కూడా ఎప్పుడు అబద్ధం అనేది చెప్పలేదు నాకు తెలిసి అతను చెప్పరు కూడా నాకు తెలిసి అబద్ధం అనేది అతను ఎప్పుడు కూడా మాట్లాడరు చాలా నిజాయితీగా ఉంటారు చాలా పర్ఫెక్ట్ గా ఉంటారు చాలా జెన్యున్ చాలా కైండ్ హార్ట్ చాలా ఎమోషనల్ అతని కోసం అతను కనిపించింది అంత ఫెరోషియస్ ఇంత ఫైర్ బ్రాండ్ కూడా చాలా ఎమోషనల్ యాంగిల్ ఒకటి ఉంది అతని మనసులో చూసారు దగ్గర చూసుకుంటే మీరు అంటే ఒక కార్యకర్త వచ్చేటప్పుడు ఏంటంటే పార్టీ కోసం పనిచేయాలి పార్టీకి నేను రికగ్నిషన్ అవ్వాలి నా కష్టం వల్ల వాళ్ళకి కనిపించాలి అని అనుకుంటారు ఆ వేలో వెళ్తున్నప్పుడు మీకు ఈయన చేసే వర్క్ అవచ్చు ఏదైనా నచ్చింది సో గా ఆయన అంటే కొంతమంది అంటారు కొన్ని స్వార్థంగా చేయొచ్చు కొంతమంది ప్రజల కోసం చేస్తారు అంటారు సో శ్రీనివాసరావు గారు స్వార్థం కోసం ప్రజల కోసం స్వార్థంగా పనిచేసే నాయకుడు అయితే ఈ పాటకి కొన్ని వేల కోట్ల దగ్గర ఉండాలి అన్ని తిరిగి పోగొట్టుకున్నారు థర్మల్ థర్మల్ పవర్ ప్లాంట్ కదండి అది జరిగినప్పుడు వాళ్ళు వచ్చి థర్టీ కోర్స్ అమౌంట్ ఆఫర్ చేశారు ఒక సూట్ కేసా పట్టుకొని అది నియోజకవర్గం ప్రజలందరికీ తెలుసు తృణపాయంగా అసలు అది వద్దని చెప్పి తను అక్కడ నుంచి వాళ్ళని పంపించడం జరిగింది అంత నిజాయితీ ఉన్న మనిషి ఈ రోజుల్లో ఈ సీన్ ఇంకా చూపించలేదు యాక్చువల్ గా నిజంగా వాళ్ళు థర్టీ క్లోర్స్ అమౌంట్ తీసుకొచ్చి తనకి ఆఫర్ చేయడం జరిగింది అసలు అతను తీసుకోలేదు అప్పట్లో వాణి చాలా ప్రెజర్ చేసింది తనకి తీసుకోమని అప్పటి నుంచి కూడా గొడవలు ఇంకా ఎక్కువ అయ్యాయి ఆవిడ తీసుకోమని నాకు ప్రజలు ఈ నీతి నిజాయితీ నాకు వద్దు డబ్బే కావాలని చాలా ప్రెజర్ చేసింది తనకి అయినా అసలు తీసుకోలేదు అంత నిజాయితీ ఉన్న మనిషి ఆ రోజులో థర్టీ క్రోర్స్ అంటే ఇప్పటికే ఒక త్రీ థౌజండ్ క్రోర్స్ తో సమానం అనమాట అప్పట్లో కూడా అంత అతను వద్దని చెప్పి రిటర్న్ పంపించినటువంటి మహోన్నతమైన వ్యక్తి దువాడి శ్రీనివాస్ గారు ఆ ప్లేస్ లో మీరున్నది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ ఫైవ్ వన్